మానవాళి అనారోగ్యానికి దారితీసే షుగరు వ్యాధి పట్ల అవగాహనతో దీర్ఘాయుష్షు పొందవచ్చునని tenali పట్టణ ప్రముఖ వైద్యులు డాక్టర్ ఎస్వి కృష్ణారావు తెలిపారు. ప్రపంచ షుగరు వ్యాధి వారోత్సవాల సంధర్భంగా కృష్ణా మెడికేర్ నందు ఆదివారం సాయంత్రం షుగరు వ్యాధి మరియు గుండెపోటు వ్యాధులపై అవగాహన సదస్సును నిర్వహించారు.
శరవేగంగా పెరుగుతున్న షుగర్ వ్యాధి పట్ల అప్రమత్తంగా ఉండాలని, ప్రస్తుతం మన దేశంలో నూట ఒక్క మిలియన్ల పైగా షుగర్ వ్యాధిగ్రస్తులున్నారని ప్రముఖ వైద్యులు డాక్టర్ ఎస్వి కృష్ణారావు అన్నారు. షుగర్ వ్యాధికి ముఖ్య కారణాలు వంశ పారంపర్యంతో పాటు స్థూలకాయం, శారీరక శ్రమ తగ్గటం, మానసిక ఒత్తిళ్లు పెరగటం, తీసుకునే ఆహార పదార్థాలు అలవాట్లతో పాటు అధికంగా శీతల పానీయాలు కారణమని చెప్పారు. మానసిక ఒత్తిళ్లు, నిద్రలేమితో పాటు అధిక బరువును నివారిస్తూ ముఖ్యంగా ఆహార నియమాలు, వ్యాయామం ద్వారా షుగర్ వ్యాధిని అదుపులో ఉంచుకోవచ్చునని డాక్టర్ ఎస్వి కృష్ణారావు తెలియజేశారు. ఈ వైద్య అవగాహన శిబిరంలో ఐదు వందల మందికి ఉచిత షుగరు, రక్త పరీక్షలు, అరికాళ్ల స్పర్శకు చెందిన పరీక్షలు నిర్వహించి షుగర్ వ్యాధి పుస్తకాలు పంపిణీ చేశారు. ఉచిత వైద్య అవగాహన శిబిరాన్ని కృష్ణా మెడికేర్ వైద్య సిబ్బంది పర్యవేక్షించారు.
ఈ షుగర్ వ్యాధి పట్ల అప్రమత్తంగా ఉండకపోతే మానవాళి అనారోగ్యానికి గురి చేసే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ డయాబెటీస్ అనేది మన వ్యక్తిగా ఒక మానవాళి మానవాళి క్రమశిక్షణ జీవితం మీద ఆధారపడి ఉంటుంది. మనం తినే ఆహారం మీద కానివ్వండి, మనం మనం తీసుకునే మన అలవాట్లు కానివ్వండి, వీటన్నిటికీ ఈ డయాబెటీస్కి సంబంధం ఉంది. ముఖ్యంగా మన దేశంలో అధిక బరువు ఉండేవాళ్ళు తక్కువే ఉన్నా కానీ మానసిక ఒత్తిళ్ళు ఎక్కువ ఉన్నాయి. అలాగే ఆహార నియమాలు అంటే ఈ మధ్యకాలంలో మన ఆహార విధానాలన్నీ మారిపోయినాయి. ముఖ్యంగా ఈ ఫాస్ట్ ఫుడ్స్ కానివ్వండి, మోడర్న్ ఫుడ్స్ కానివ్వండి అధికంగా తీసుకోవటం, మానసిక ఒత్తిడి పెరగటం, శారీరక శ్రమ తగ్గటం, వీటి మూలాన విపరీతంగా మన దేశంలో డయాబెటీస్ పెరిగిపోయింది. ముఖ్యంగా ఈ సింపుల్ ఫుడ్ సింపుల్ షుగర్స్ ఉండేటువంటి స్వీట్స్ కానివ్వండి, కూల్ డ్రింక్స్ కానివ్వండి, ఐస్ క్రీమ్స్ కానివ్వండి, అలాగే బిస్కెట్స్ కానివ్వండి, క్రీమ్ బిస్కెట్స్, ఇట్లా రకరకాలుగా సింపుల్ కూల్ డ్రింక్స్ ఇట్లా రకరకాలుగా ఈ సింపుల్ షుగర్స్ని మనం రక్తంలోకి ఎక్కిచ్చేస్తున్నాం. బ్లడ్లో ఎక్కువ అయిపోయిన తర్వాత ప్యాంక్రియాస్ గ్రంథి దెబ్బతినటం వల్ల, ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల డయాబెటీస్ మన దేశంలో ఎక్కువగా వస్తుంది. అలాగే మానసిక ఒత్తిడి కానివ్వండి, తర్వాత ఈ డయాబెటీస్లో ముఖ్యంగా అన్ని అవయవాల శరీరంలో ప్రతి అవయవాన్ని దెబ్బతీస్తుంది. గుండె కానివ్వండి, కిడ్నీలు కానివ్వండి, మెదడు, కళ్ళు, నరాలు, వీటన్నిటి ద్వారా అన్నిటికీ ముఖ్యమైనది ఏంటంటే రక్తనాళాల్లో ముఖ్యంగా దెబ్బతినేది, డయాబెటీస్లో ముఖ్యంగా దెబ్బతినేది రక్తనాళాలు. రక్తనాళాలు దెబ్బతింటేనే వివిధ కంటి సమస్యలు కానీ, గుండె సమస్యలు కానీ, ఈ నరాల సమస్యలు కానీ, కిడ్నీ సమస్యలు కానీ ముఖ్యంగా దెబ్బతినే తింటాయి రక్తనాళాలు. కాబట్టి ఈ రక్తనాళాలు ఎందుకు దెబ్బతింటాయి? రక్తంలో కొవ్వు పేరుకుపోయి రక్తనాళాలు.